హాయ్ ఫ్రెండ్స్, ఈ లగేజ్ చూసి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారా? ఈ కట్టెలు, మ్యాట్ ఇవన్నీ చూసి జాతర అని మీలో ఎంతమంది గెస్ చేశారు? కమెంట్ చేయండి. అవును, మేము జాతరకి వెళ్తున్నాం, ఓదెల మల్లన్న జాతరకి వెళ్తున్నాము. కొమరవెల్లి వెళ్ళాను, మా సైడ్ ఓదెల అలాగా మా మమ్మీ వాళ్ళు ఓదెలకి వెళ్తారు, అక్కడ పట్నం వేస్తారు. మా మమ్మీ వాళ్ళు తీసుకెళ్తున్నారు మమ్మల్ని అందరినీ.
నాన్న నాన్న డాన్స్
మా పిల్లలతోటి మా మమ్మీ వాళ్ళు, మా చిన్నక్క వాళ్ళ బాబు, మేమందరం కలిసి వెళ్ళేది ఫస్ట్ టైం. అందుకని మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఫుల్ డ్యాన్స్ చేస్తున్నారు. ముగ్గురు పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన పాటలు ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్స్ అన్నీ వస్తున్నాయి, అందుకని చెప్పి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నక్క వాళ్ళ బాబు అయితే ఇదే ఫస్ట్ టైం ఇట్లా నైట్ వెళ్ళడము. అక్కడ నైట్ స్టేయింగ్ ఉంది, అందుకే ముందు రోజు నైట్ వెళ్తున్నాం మేము.
చేయి నాన్న చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి. చిన్నడు, ఏ చిన్నడు.
మా ఇంటి దగ్గర నుండి అప్రాక్సిమేట్గా వన్ అవర్ జర్నీ. జర్నీ అంతా ఫుల్ డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు. మా చిన్నక్క వాళ్ళ బాబు అయితే పడుకున్నవాడు లేచి ఎగురుతున్నాడు, పాలు తాగేవాడు లేచి ఎగురుతున్నాడు.
ఆ, అయింది అయింది, తీసిన తీసిన.
ఫుల్ ఎంజాయ్ చేసింది అందరము. మా చెల్లి, మా అక్క వాళ్ళ పిల్లలు, పెద్దక్క వాళ్ళ పిల్లలు, చిన్నక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాం.
వా.
మా పెద్దక్క, మా పెద్ద బావ, మా చిన్న బావ మిస్ అయ్యిండ్రు, మిగతా అందరం వెళ్ళినాం. ఇంకా నైట్ అక్కడ రీచ్ అయిపోయినాము. రీచ్ అయిపోయాక మా మామయ్య అక్కడ ఉంటారు, మా అమ్మమ్మ వాళ్ళది అదే అక్కడ. మా మా మామయ్య ముందే రూమ్ తీసుకొని పెట్టిండ్రు, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి రూమ్కి డైరెక్ట్ వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీన్ రూమ్సే ఉంటాయి, ఎక్కువ రూమ్స్ ఉండయి. అదంతా పెద్దగా డెవలప్ చేస్తలేరు ఇంకా. మాది రూమ్ నెంబర్ ఫోర్, ఇక్కడికి వచ్చినాము. మా అక్క వాళ్ళు ముందే వచ్చేసిండ్రు. మా పిల్లలు ఆటోలోనే పడుకున్నారు చూడండి, వచ్చి పడుకోబెట్టేసినాము. లగేజ్ అంతా మెల్లమెల్లగా రూమ్కి అంతా షిఫ్ట్ చేస్తున్నాము. వచ్చి ఇంటి నుండే పులిహోర చేసుకొని వచ్చినాము. తినేసి మేము అందరం కలిసి నైట్ వ్యూ అంతా చూడ్డానికని, చాలా రోజులు అవుతుంది మేము కలిసి టైం స్పెండ్ చేయక, అక్కడికి వెళ్ళక, అందుకని చెప్పి కలిసి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అక్కడ అంతా చూసినట్టు ఉంటుంది అని చెప్పి వట్టిగానే అంతా చూడ్డానికని వెళ్ళినాము. ముందు మాలాగా వచ్చిన వాళ్ళందరూ కలిసి బయట మంట కాగుతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది అట్లనైతే అక్కడ. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యేది అదంతా షాప్స్ ఏరియా. ఒక టూ షాప్స్ ఏమో ఓపెన్ ఉన్నాయి అంతే. ఒకటి బొమ్మల షాప్, ఒకటి మిక్చర్ స్వీట్స్ అనే షాపు, మిగతా అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇదంతా బొమ్మలు చూడండి. టెంపుల్ నైట్ వ్యూ చూడండి. జాతరకు వచ్చిన వాళ్ళు మంట కాగుతున్నారు. మేము వాళ్ళని చూసి మేము కూడా అట్లా పెట్టుకుంటే బాగుండు అనుకున్నాం, కానీ అందరు పడుకున్నారు. ఇది టెంపుల్ ఎంట్రన్స్. బయట ఇక్కడ పడుకుంటారు, గుడి లోపల కూడా పడుకుంటారు. ఎందుకంటే రూమ్స్ ఫెసిలిటీ అక్కడ ఎక్కువ లేదు కనుక సత్రాలు లాగా ఉంటాయి. ప్లస్ లోపల కూడా పడుకొని ఇస్తారు. కానీ లోపల పడుకున్న వాళ్ళు ఏంటంటే మార్నింగ్ తొందరగా లేపుతారు, టెంపుల్ క్లీనింగ్ ఉంటుంది కనుక. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ నందీశ్వరుడి దగ్గర ఫోటో దిగుతారు. అది అదొక ఆచారంలాగా అయిపోయింది ఇక్కడ ఫోటో దిగడం, స్టేటస్ పెట్టడం. ఇది మెయిన్ ఎంట్రన్స్, కానీ ఇప్పుడు అది క్లోజ్ ఉంది కనుక మేము ఇట్లా వెళ్తున్నాము. ఇది టెంపుల్కి లోపల వ్యూ చూడండి. ఇది మెయిన్ టెంపుల్. ఇప్పుడు కనిపిస్తున్న ఏరియాలో లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు పట్నాలు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇక్కడ వేయట్లేదు, వేరే టెంపుల్ పక్కన ఇస్తున్నారు.
మా పెద్దక్క వాళ్ళ పిల్లలు చా రాక చాలా రోజులు అవుతుంది. మా చె మా చెల్లి కూడా ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఇది ధర్మ దర్శనానికి దారి. ఇక్కడ జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ప్రత్యేక దర్శనం కూడా పెడతారు. ప్రత్యేక దర్శనానికి ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు మన పక్కన ఇటు సైడ్ రైట్ సైడ్ నుండి అటు ఎంట్రన్స్ ఉంటుంది అనమాట, లైన్స్. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ లైన్స్ అని ప్రత్యేక దర్శనంకి దారి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా అందరు పడుకున్నారు. ఇప్పుడు కనిపిస్తున్న టెంపుల్ వీరభద్ర స్వామి వారిది. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న ఏరియాలో కింద పట్నాలు వేసాను అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ పడుకున్నాము, అదే చూస్తున్నాము. దుక్కిలో టైం ఎంత అవుతుంది తెలుసా నీకు? ఇక టైము ఫోర్ ఫోర్ అవుతుంది. నైట్ పన్నెండింటికి వన్నావా, నాలుగింటికి లేచినావా? నేను ఆటోలో వన్నారంటే ఇంకా లేవాలి, ఇట్లా ఉండాలి.
నయమే వాళ్ళు వేరే విషయాల్లో ఈ నయం కానీ నిద్ర విషయాలు వాళ్ళు నయం. అందరి విషయాల్లో వీళ్ళు నయం.
చూడురి
ఇప్పుడు చిన్నోడు కాబట్టి ఆ ఫోన్ అట.
ఎందుకు
మంచిగా.
ఎందుకు పడుకోవాలని లేదా? మల్లన్న దగ్గరికి వచ్చినావనా? నాలుగింటికి లేచి పూలు వెళ్తాను మా చెల్లె. మా అక్క చిక్కుడు చేస్తాను. ఇంటికాడ నాలుగింటికి లేవమంటే లేస్తారా? లేరు. రుజుకి ఎక్కడికి ఎక్కుతున్నావే? ఎక్కడికి ఎక్కుతానా? అక్క పైనకి ఎక్కినావు. అక్కలేస్తే నీ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఉరుకుడే ఉరుకుతావు ఇక. అగో డిచ్చలు ఉన్నది కనుక సరిపోయింది. రే సిగ్గులే. కిసి నాన్న, అక్క కిసి, ఇక్కడ కిసి, కిసి కిసి. నీ అసలు దగ్గర పెళ్ళి లేచి కూర్చునేది, నిద్రపోతుంది ఎక్కడ బతికిపోతాను.
మా మనిషికి రూమ్ తీసుకున్నది రూమ్ వద్దట. ఇక బయటకు వచ్చి ఇక్కడ ఉడుతుంది. రూమ్ రూమ్ వదిలేసి ఇక్కడ వచ్చి ఉడుచుకుంటుంది. జాతర అంటే బయటనే ఉండాలి, అక్కడ రూమ్లో ఎవరు ఉంటారు కానీ ఇగో ఇక్కడ రూమ్ బయట వచ్చి ఈ చలిలా కుడుతుంది.
పిల్లలు ఉన్నారు, చలి పెడుతుందని రూమ్ తీసుకున్నాం కానీ మాకు అందరికీ బయటనే ఉండాలని ఉండే. అందుకే ఇక్కడ వంట చేసుకొని పోయి బయటనే మా మమ్మీ వాళ్ళు అన్న సత్రం అని పెడతారు, అది బయటనే పెట్టినాము. అన్నం భోజనాలు కూడా మేము అక్కడే తిన్నాము. అందుకే ముందే పోయి ప్లేస్ క్లీన్ చేసినాం, ఎందుకంటే సండే ఫుల్ జనాలు ఉంటారని. ఇక్కడ ఈ రూమ్స్ ఫిఫ్టీన్ రూమ్స్కి ఇక్కడ వంట చేసుకోవడానికి ప్లేస్ ఇచ్చిండ్రు. వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి ఇక్కడ మంచిగా. రాళ్ళు కూడా వాళ్ళే పెట్టిండ్రు. కట్టెలు మనం ఇంటి నుండి తీసుకెళ్ళాలి. అటు సైడ్ ఒక టెన్ రూమ్స్ సెవెన్ రూమ్స్ ఉన్నాయి, ఇంకా మిగతా రూమ్స్ ఇటు ఉన్నాయి అన్నమాట.
మా మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళు ముందే స్నానాలు అయిపోయినాయి, వాళ్ళు వంట చేస్తున్నారు. మా చెల్లె వాళ్ళకి కూరగాయలు కట్ చేసుకుంటే హెల్ప్ చేస్తుంది. నేను పిల్లలకు ముందు చేయించి తర్వాత చేసిన. చూడండి మా చెల్లె కూరగాయలు కట్ చేస్తుంది. మార్నింగ్ ఇంట్లో ఫోర్ ఓ క్లాక్ లేమంటే లేస్తారా, కానీ దేవుడి దగ్గరికి వస్తే ఆటోమేటిక్గా లేస్తాం, పని ఉంటుంది కదా. మేము చిన్నప్పుడు ఇక్కడ ఊడలు పట్టుకొని ఊగే వాళ్ళమని మా పిల్లలకి చెప్పినాం. నన్ను కూడా ఊపి అని చెప్తే ఆమె కూడలతో ఊగేస్తలేదు. మా ఆయనగా తన చేయి పైన కూర్చోబెట్టుకొని ఊడలతో ఊపుతున్నాడు. నేను వాడు మా పెద్దోడు ఊగుతుంటే చిన్నోడు నా నేను ఊగుతాను ఏడిస్తే వాడిని ఊపినాము. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇట్లా కమాన్ టూ సైడ్స్ ఉంటుంది. మేము టెంపుల్కి వెళ్ళే ముందు కొబ్బరికాయలు తీసుకున్నాము.
మొక్కనా?
మేము టెంపుల్కి సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్ పోయినాం. అప్పటికే పట్నాలు స్టార్ట్ అయిపోయినాయి. చూడండి టెంపుల్ అంతా పట్నాల సౌండ్ తోటి భలే అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది పాజిటివ్గా.
ఆనే ఉందా వీడియో?
దేవుడా.
పట్నం వేయడం కంప్లీట్ అయినాక ఇట్లా చేతులతో అచ్చులు వేస్తారు, దాన్ని అచ్చులు వేయడం అని అంటారు. ఎంతమంది ఉన్నామో అంతమంది వేస్తారు.
ఆల్రెడీ
చూడండి, మా ముగ్గురు పిల్లలు భలే సరదాగా చేశారు.
ఆగా పెద్ద మమ్మీ
వాళ్ళు ఫస్ట్ టైం కదా ఇట్లా చేయడము, చాలా ఎంజాయ్ చేసిండ్రు. ఎంతమంది వేస్తే అంతమందితో వేసారు.
చిన్న మళ్ళీ ఇటు ఇటు నవ్వుతాను నవ్వు నవ్వుతాను. ఫైవ్ వన్ నానా ఐషు వచ్చి శ్రీని పో. ఆగా ఇక్కడ ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఎత్తావురా నాన్న? నువ్వు పోయే. వావ్ ముగ్గురు ఎయిరు ఎయిరు స్వీటీ పో.
వేయడం అయిపోయినాక బొట్టంతా ఒక కవర్లో తీసుకొని పొలాలు ఉన్న వాళ్ళు పొలాల్లో వేసుకుంటారు.
చిన్న పెద్ద కూర్చోడు మొక్కు మమ్మీ, మొక్కు నాన్న మొక్కు. మమ్మీ
ఇక్కడ ఒక గండ దీపం ఉంది. గండ దీపంలో నూనె వస్తే మన శని పోతుంది, మన పాపాలు పోతాయి అని అంటారు. పర్ హెడ్ టెన్ రూపీస్. కానీ అక్కడ ఎవరు లేరు. సో మేము అందరం నార్మల్గా పోసేసినాం. దాంట్లో కొంచెమే ఆయిల్ ఉంది, అందరం షేర్ చేసుకొని కొంచెం కొంచెం పోసినాం.
పోయి మమ్మీ
పోయి గట్టే పోయి ఇంకోటి చాలు.
పో చిన్న పో.
దీని తర్వాత ఇది కంప్లీట్ అయిపోయినాయి పూజలు. Next section shopping. మా డాడీకి పెద్ద టెండరే పడింది.
కన్నయ్య ఈ బాల్ తీసుకో, కన్నయ్య ఈ బాల్ తీసుకో, ఈ బాల్ తీసుకో. ఏది దాది నా దిది రుత్విక్ ఇది నీట్ అని నీకేం కావాలి? దిది అను దిది. సౌండ్ వచ్చే తీసుకుంటే అయిపోవు కదా. అక్క రుత్విక్ ఇదే తీసుకో, పట్టుకొని నడతాడు.
చిన్న క్యారేజ్ వద్దు డాడీ, వద్దు, ఏదొద్దు, ఫుల్గా ఉన్నాయి అన్ని కన్ను ఉన్నాయి.
కన్నమ్మ ఆడపిల్ల అనిపించుకున్నారా? అక్క ఆడపిల్ల అనిపించుకున్నదా? అయితే నువ్వు ఆడపిల్ల కదరా, మరి వెళ్తలేవేందిరా షాపింగ్లకి?
ఇది చిన్న జాతరనే, మరీ అంత పెద్ద జాతర కాదు. కానీ జాతరలో దొరకాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి అక్కడ. ఈ కూరగాయలు, గుమ్మడికాయ, బోనంకి కావాల్సిన కుండలు, కట్టెలు, వాటర్ can, mat, oil ప్రతి ఒక్కటి దొరుకుతాయి అక్కడ. పెరుగు, పాలు కూడా అక్కడ పక్కన ఊర్ల వాళ్ళు తోడేసుకొని వచ్చి పెరుగు, పాలు అన్నీ అమ్ముతారు. మేము ఇక్కడ బోనంకి పూజిస్తున్నాము. నెక్స్ట్ అన్నసత్రం చేస్తాం. మాది ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్. సో మేము అన్నీ రెడీ చేసుకోలేదు. బంతిపూలు ఇంటి నుండి తెచ్చుకోవడం మర్చిపోయినాము. అక్కడ కొన్నాము ఒక దండ, ఐదే పూలు ఉన్నాయి, యాభై రూపాయలు అంటే అక్కడ దండ. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ నైట్ అంతా ఖాళీగా ఉండే. నేను ఊడ్చిన చుట్టుపక్కల అందరు వచ్చి ఉన్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఖాళీ ప్లేస్ కూడా లేదు. మధ్యాహ్నం వరకు అందరు వచ్చేసిండ్రు. పక్క పక్కన పక్క పక్కన వేసుకొని ఉన్నాము. మనం ఏమేమి వంటలు చేసుకున్నామో వాటన్నిటికీ బొట్లు పెట్టుకోవాలి. పప్పు, చారు, చిక్కుడుకాయ, వంకాయ కలిపండిండ్రు, బెల్లన్నము, అన్నింటికి అన్నము, అన్ని గంజలకు బొట్లు పెట్టుకున్నాక వాళ్ళని పిలిస్తే అన్నసత్రం చేస్తారు. అన్నసత్రం చేయడానికి ఏంటంటే తెల్లటి క్లాత్లో మనం వండుకున్న అన్నం అంతా వేసి, మనం వండుకున్న కొంచెం కర్రీ, అంటే ఏమేమి కర్రీలు వండుకున్నా అవన్నీ కొంచెం కొంచెం వేసి ఆ క్లాత్ తోటి మొత్తం అదంతా కప్పు కప్పేస్తారు. అంటే అంతా క్లోజ్ చేసేసి ఆ క్లాత్ పైన ముగ్గేస్తారు. ముగ్గేసి కథలాగా చెప్పి అన్నసత్రం చేస్తారు. దాన్నే అన్నసత్రం అని అంటారు. ఇక్కడ కొందరు రెండు బోనాలు కూడా చేస్తారు. కానీ మా మమ్మీ వాళ్ళకి అన్నసత్రం చేయడం ఉంది కనుక ఒకటే బోనం చేసిండ్రు. నెక్స్ట్ ఐదు ఆకులు పెట్టుకొని మనం వండుకున్న బెల్లన్నము పైన ఒక కర్రీ చేసి పెడతారు. ఉప్పు కారం ఏం లేకుండా, పసుపు కూడా వేయరు. ఆ కర్రీ పెట్టుకొని కొంచెం అన్నిట్లలో పెరుగు వేసుకుంటారు. వేసుకొని నైవేద్యంలాగా పెడతారు దేవుడికి. ఫస్ట్ అందరికి బొట్లు పెట్టి కథ స్టార్ట్ చేసిండ్రు.
చిన్నతి ఏతలే ఇవాళ మధ్యాహ్నం ఏతలుగా.
మొత్తం కంప్లీట్ అయ్యాక నీళ్ళు ఆరగించి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఆయనకు డబ్బులు ఇవ్వాలి. అది దే అది అక్కడ నుండి మొత్తం తిప్పి ఇస్తారు ఆయనకు డబ్బులు. తిప్పినాక అంతా చేసినాక పొగ వేస్తారు. పొగ వేయడం అయిపోయినాక మనం వండుకున్న అన్నం అంతా ఎంతమందికి వీలైతే అంతమందికి అక్కడనే భోజనాలు పెట్టాలి. మేము పెట్టిన భోజనాలు కానీ అది వీడియో తీయలే, అందరిని వీడియో తీస్తే బాగుండదు, వాళ్ళకి ఇష్టం ఉండదు కదా అని చెప్పి అందరికి భోజనాలు పెట్టిన తర్వాత మేము తినేసి కాసేపు షాపింగ్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. యాక్చువల్గా ట్వెల్వ్ వన్ వరకు మొత్తం అయిపోయింది మాది. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా. ట్వెల్వ్ వరకు అయిపోయింది అప్రాక్సిమేట్గా. వన్ వరకు అట్లా తిరిగేసి కొంచెం ఈవినింగ్ వరకు అక్కడ ఉందాం అనుకున్నాం కానీ టైం లేదు. ఇక్కడ దేవుడు వచ్చేవాళ్ళు చూడండి, అట్లా వాళ్ళు వేసుకొని దేవుడికి దర్శనానికి వెళ్తారు. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంది, అక్కడ ఒక పోషమ్మ గుడి కూడా ఉంటుంది. పోషమ్మ గుడి దర్శనం కూడా చేసేసుకొని రిటర్న్ అయిపోయినాం. ఇది odela mallanna jathara. Thanks for watching. Please subscribe to our channel.